రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచుతున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి నల్గొండ హైదరాబాద్ మధ్య నాన్ స్టాప్ ఏసీ 3 డీలక్స్ బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కొత్తగా 1000 బస్సులు ఆర్టీసీ కొనుగోలు చేసిందని, మరో 1500 బస్సులకు ఆర్డర్ ఇచ్చినట్లు చెప్పారు. దసరాలోపు నల్గొండ జిల్లాకు 30 ఎక్స్ప్రెస్, 30 లగ్జరీ బస్సులు వస్తాయని తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తున్నట్లు మంత్రి వివరించారు. ఆర్టీసీ ఉద్యోగులకు 21% డీఏ ఇచ్చామని, 280 కోట్ల బకాయిల్లో 80 కోట్లు చెల్లించినట్లు చెప్పారు. మిగిలిన 200 కోట్లను నెలాఖరులోగా చెల్లిస్తామన్నారు. ఆర్టీసీలో 3035 ఉద్యోగ నియామకాలు చేపట్టామని మంత్రి వెల్లడించారు. ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి లగ్జరీ బస్సులు నడుపుతామని, అన్ని జిల్లాల కేంద్రాల నుంచి త్వరలో ఏసీ బస్సులు ప్రారంభిస్తామని తెలిపారు.
పునర్వైభవం తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి అన్ని ప్రాంతాలకు బస్సులు నడిపే విధంగా సంస్థ చర్యలు తీసుకుంటుంది. ఆ దిశలో కార్యాచరణ చేపట్టాల్సిందిగా రీజనల్ మేనేజర్ ఆర్టీసీ గారిని ఆదేశిస్తా ఉన్నాం. అవసరమైతే ప్రతి శాసనసభ నియోజకవర్గ కేంద్రం నుంచి ఎక్స్ప్రెస్ కానీ లగ్జరీ కానీ ప్రజలు ఎక్కుతా ఉంటే ఏసీ బస్సుల్ని కూడా హైదరాబాద్ నగరానికి ప్రజలకు కారులో వచ్చే అవసరం లేకుండా ఏసీ బస్సులు వేయడానికి నిర్ణయం తీసుకున్నాం. కానీ మొదటి దశలో 33 జిల్లాల కేంద్రాల నుంచి హైదరాబాద్ కు ఏసీ బస్సులు నడవడం త్వరలోనే ప్రారంభమవుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మాది పెద్ద జిల్లా, హైదరాబాద్ తర్వాత 6 కాన్స్టిట్యున్సీలతో ఉన్న జిల్లా నల్గొండ జిల్లా.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండవ రోజే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించిందని, 60 నుంచి 70 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారని తెలిపారు.
జనాభా పరంగా కూడా 35 లక్షలు. హైదరాబాద్ క్యాపిటల్లోనే 3.5-4 లక్షలు నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లోనే 3.5-4 లక్షల జనాభా ఉంటుంది. మా కనీసం ఇక్కడ మొత్తం జిల్లాతో పాటు నల్గొండ ప్రత్యేకంగా ఒక 5 ఏసీ బస్సులు, మిగిలిన 20 లగ్జరీ బస్సులు వేయించినట్టయితే కారు కంటే ఆర్టీసీ సురక్షితం.
కొత్తగా నల్గొండ జిల్లాకు 100 బస్సులను కేటాయించాలని కోరామని తెలిపారు.
ఆర్టీసీ ఎక్కినామంటే క్షేమంగా మళ్ళీ ఇంటికి వస్తాం. కాబట్టి 25 బస్సులు నల్గొండ డిపోకు, ఒక 10 నార్కెట్పల్లి, మొత్తం ఓవరాల్ సూర్యాపేట, మిర్యాలగూడ పెద్ద జిల్లా కాబట్టి ఒక 100 బస్సులు కొనే జిల్లా వచ్చే బస్సులలో ఇస్తారని మాకు హామీ ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తూ.